అన్న నమస్తే అన్న.
నమస్తే.
నా ఏందన్నా ఫ్లెక్సీ పెట్టావు, మళ్ళీ వచ్చావు, మన ఈ మధ్య నిన్ను పోలీసులు తీసుకెళ్లారు, గత్తర గత్తర అయిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చావన్నా?
బిగ్ బాస్ సీజన్ 9కి అవకాశం ఇవ్వాలి. Multi star Manmadharaja, cinema actor, minimum degree. అంటే ఇంకా ఇక్కడ కొంచెం ఉంది, ప్లేస్ లేదు, బాగా రొచ్చు అయిపోయింది అని చెప్పేసి తీసేసిన.
ఏది మిని? ఓకే.
దీంట్లో ఇంకా బ్రాకెట్ ఏంటంటే ఇంకా హిందీ, ఇంగ్లీషు, తమిళ్, మలయాళం, కన్నడ వాళ్ళ ఆటావో టాలీవుడ్ బచావో అనేది కూడా ఉన్నది. ఈ గతంలో బ్యానర్లో ఉంది, వాళ్ళు సీజ్ చేశారు, మళ్ళీ కొత్తది కొట్టించిన.
ఓకే.
అదే ఏ విషయం ఏంటంటే ప్రధానంగా అతి త్వరలో బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అవుతుంది.
ఓకే.
నేను ఒక హైదరాబాద్ వాడిని, ఒకటి చెప్పేదినండి, నేను ఒక హైదరాబాద్ వాడిని, ఈ హైదరాబాద్లో జరుగుతుంది.
హైదరాబాద్ వాడు తెలంగాణ వాడివా?
తెలంగాణ వాడిని, తెలంగాణ జరుగుతుంది. తెలుగు వాడిని, తెలుగు బిగ్ బాస్. అది 3 అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
నేను మళ్ళీ సినిమా యాక్టర్ని, 4. అది సార్ నాకు ఇయ్యకపోయా కోన్ కిస్కా గొట్టం మనకు నేను అరుణ్ణి కాదు, ఓకే, నా ఈకమా నాకు బిగ్ బాస్ అవకాశం ఇవ్వకపోతే.
ఓకే.
కానీ మన తెలుగు వాళ్ళ, మన టీవీ వాళ్ళ కానీ, మన సినిమా వాళ్ళ కానీ, మన తెలంగాణ మన తెలుగు వాళ్ళకి అవకాశం, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఇంకా ఇడిపోలే, రాష్ట్రాలు ఇడిపోయినాయి. కానీ రాష్ట్రాలు ఇడిపోయినాయి, ఇద్దరు ముఖ్యమంత్రులు లేరు.
ఓకే, ఏదైనా తెలుగు వాళ్ళకి ఇవ్వాలంటావు.
కానీ ఈ టాలీవుడ్ అనేది మాత్రం ఇడిపోలే, ఇంకా ఉమ్మడిగానే ఉంది, ఇంకా ఇట్లా ఇడిపోలే, ఉమ్మడిగానే ఉన్నది. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మేమంతా అన్నదమ్ముల కంటే ఎక్కువ, అక్కజల్లల కంటే ఎక్కువ బంధంగా కలిసి ఉన్నాం సినిమా పరంగా. మాకు అవకాశం ఇవ్వకుండా, మా టీవీ వాళ్ళకు కానీ మా సినిమా వాళ్ళకు కానీ అవకాశం ఇవ్వకుండా అదర్స్ వాళ్ళకు అవకాశం ఇస్తారు. ఉదాహరణకు ఒక 10 మందికి అవకాశం ఇస్తే 7 మందికి ఇతర వాళ్ళే ఉంటున్నారు.
ఓకే.
అది ఎక్కడిది న్యాయం?
ఓకే.
వాడు వలసవాది కదా, వలసవాది వచ్చేసి మన మీద పెత్తనం చేసేది
ఓకే. ఎక్కువ మన వాళ్ళకే, మన తెలుగు వాళ్ళకి ఛాన్స్.
మన అవకాశమే. ఇప్పుడు మనం పెడితే తినాలా, కానీ వాడు గుంజుకొని తింటున్నాడు.
ఓకే.
మొన్న విన్నర్ అయింది ఎవరు భయ్యా?
లాస్ట్ టైం నేను ఫాలో అవ్వలేదు బిగ్ బాస్.
ఇన్ని చూస్తున్నాం మనం. నాకు అసలు బాగా లోపల నుంచి ఇట్లా బ్లాస్ట్ ఈ స్థాయికి వచ్చిందంటే ఇదే కారణం.
ఓకే.
మన తెలుగు వాళ్లకు తొక్కేస్తారు భయ్యా, నలిపేస్తున్నారు.
ఓకే.
అంటే మన తెలుగు, నేనొక్కనే కాదు, నా వెనకాల చాలా మంది టీవీ వాళ్ళు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు.
మరి ఎవరి మీద ఇప్పుడు నువ్వు భయం. మరి ఎవరు రావట్లేదు, ఇలాగ ముందుకు రావట్లేదు, నువ్వు ఒక్కడే.
వాళ్ళు రావట్లేరంటే వాళ్ళకు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. అది అందరు చేయలేరు, అన్ని పనులు అందరు చేయలేరు, వెనకాల ఉంటారు, నడిపిస్తుంటారు. అందు గురించి ఖచ్చితంగా
మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు? ఇప్పుడు నీతో పాటు కలిసి రావాలంటే చిన్న చిన్న యాక్టర్స్ వాళ్ళు రావాలి కదా.
ప్రతి ఒక్కళ్ళు సినిమా వాళ్ళు కానీ టీవీ వాళ్ళు కానీ ఖచ్చితంగా పౌరుషంతో పట్టుదలతోటి మనం కలిసి ఉండాల్సిందే. మన ఈ బిగ్ బాస్ ఒకటే కాదు, సినిమా కూడా పరిస్థితి కూడా అట్నే అయిపోయింది.
ఓకే.
సినిమా మొత్తం అసలు మొత్తం కబ్జా చేసి పడేస్తున్నారు.
మొత్తం కబ్జా చేసి పడేస్తున్నారు ఇండస్ట్రీని, తొక్కేస్తున్నారు.
తెలుగు వాళ్ళని తొక్కేస్తున్నారు. ఎవరి వల్ల జరుగుతుంది అంటే ఇదంతా సినిమాల్లో కూడా ప్రొడ్యూసర్ వల్ల జరుగుతుందా, డైరెక్టర్ వల్ల?
ఏ రకంగా జరిగింది భయ్యా, ఇది చాలా దుర్మార్గమైన విషయం, చాలా ఖండిస్తున్నాం. తెలుగు వాళ్ళకి అవకాశాలు లేక రోడ్ల పైన తిరుగుతున్నారు భయ్యా.
ఓకే.
తెలుగు వాళ్ళకి అవకాశాలు లేక రోడ్ల పైన తిరుగుతున్నారు. మేము ఎక్కడ పోవాలా? ఇది తెలుగు ఇండస్ట్రీ కదా. ఎవడన్నా హిందీ వాడు కానీ, ఇంగ్లీష్ వాడు కానీ, తమిళ వాళ్ళు కానీ, మలయాళం వాళ్ళు కానీ, కన్నడ కానీ, ఎవడన్నా తెలుగు వానికి ఒక్కన దొంగ నా కొడుకన్నా అవకాశం ఇస్తాడా? ఎంతమంది తెలుగు వాళ్ళు ఎంతమంది రోడ్ల పైన తిరుగుతున్నారు? ఇండస్ట్రీలో ఏ సినిమాలు చూసినా, ఏ సీరియల్ చూసినా వాళ్ళే. వీళ్ళు ఎక్కడ పోవాలి? సంకనాకాల వీళ్ళు తెలుగు వాళ్ళు. అమ్మాయిల పరిస్థితి ఎంత ఉంది, అబ్బాయిల పరిస్థితి అంతే ఉంది, ప్రతి ఒక్కరి పరిస్థితి అట్నే ఉన్నది. దీన్ని చేంజ్ చేయాలా? చర్చ దీన్ని చేంజ్ చేయడం కోసమే చర్చకు తీస్తున్నాను నేను.
ఓకే, ఫైనల్గా నువ్వు మరి నీ పోరాటం
ఇది యావత్తు సినిమా వాళ్ళు కానీ, యావత్తు టీవీ వాళ్ళు కానీ ఖచ్చితంగా మీరు మేల్కోవాల్సిందే. ఇది చాలా అన్యాయం, ఇది ఖచ్చితంగా ఖండించాల్సిందే. నేను ఒక్కరిని కాదు, ఇది నా ఒక్కరిని కోసం, నా స్వార్థం కోసం కాదు, యావత్ సినీ యావత్ సినీ వాళ్ళ కోసం, యావత్ టీవీ వాళ్ళ కోసం అందరినీ కలుస్తున్నా నేను.
మరి ఇండస్ట్రీ పెద్దలను ఎవరన్నా కలిసావా? ఇండస్ట్రీ పెద్దలను ఎవరన్నా కలిసావా?
అందరు కాకపోతే మనం బయట పెట్టాం అంతే. అందరినీ కలుస్తున్నా, I'm support అని చెప్తున్నారు ఖచ్చితంగా.
ఓకే, ఇప్పటివరకు ఎంతమందిని కలిసావు?
అది ఇంకా చెప్పకూడదు, అవన్నీ చెప్పకూడదు, కానీ ఖచ్చితంగా ఇది చర్చ చేయాలని చెప్పేసి చర్చ చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇది సందర్భం వచ్చినప్పుడు మనం చర్చ చేయాలి తప్ప సందర్భం లేని టైంలో చర్చ చేసేది బాగోదు, అవునా కదా?
ఓకే.
ఇంకా 3 నెలలు ఉంది బిగ్ బాస్, అందుగురించే చర్చ జరగాల.
ఓకే.
చర్చ నా ఈకమాయి నాకు అవకాశం రాకపోతున్నా, నీకు ఇవ్వని, నువ్వు తెలుగువాడే కదా, ఆయనకి ఆయన తెలుగువాడే కదా, ఆయనకి ఆయన తెలుగువాడే కదా, మన టీవీ వాళ్ళకి ఇవ్వాలా, మన సినిమా వాళ్ళకి ఇవ్వాలా, మన తెలుగు వాళ్ళకి ఇవ్వాలనేది నా పోరాటం తప్ప ఏదో నా స్వార్థ ప్రయోజనం ఎలాంటిది లేదు.
అవును. Okay, all the best.